ఇగో రేవంత్ అంకుల్ మా ప్రాణాలకు రక్షణేదంకుల్, రేవంత్ అంకుల్ మా ప్రాణాలకు రక్షణేదంకుల్. ఇగో చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, చంటి పిల్లలు ఏమంటున్నారంటే, ఇగో చూడుర్రి ఇక్కడ, రేవంత్ అంకుల్ మా ప్రాణాలకు రక్షణేది అంకుల్. అమ్మా నేను వచ్చినాక ప్రాణాలకు రక్షణ ఎక్కడ ఉంటుందమ్మా అంటాడు మీ మామయ్య. ఆయన ఏం చెప్తాడు, ఏం చెప్పడు. కుక్కల దాడులపై ప్రభుత్వాన్ని నిలదీస్తున్న చిన్నారులు, రేవంత్ అంకుల్ మా ప్రాణాలకు రక్షణ ఏది అంటూ చిన్నారులు కుత్బుల్లాపూర్లోని కొన్ని కాలనీలకు చెందిన చిన్నారులు పేట్ బషీర్బాద్ పోలీస్ స్టేషన్ ముందు ప్లకార్డులు పట్టుకున్నారు. ఇటీవల రాష్ట్రంలో చిన్నారులపై కుక్కల దాడులు పెరిగిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. మేడ్చల్ జిల్లా రాజేంద్రనగర్లో రీసెంట్గా 3 ఏళ్ల బాలుడిపై కుక్కలు దాడి చేసి చంపేశాయి. గతంలోని ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. మరోవైపు హుజరాబాద్లో ఒకే కుక్క 27 మందిపై దాడి చేసి గాయపరచడం సంచలనంగా మారింది. వరుస సంఘటనలు చోటు చేసుకున్న ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికే హైకోర్టు సైతం ప్రభుత్వంపై 2 సార్లు మొట్టికాయలు వేసింది. ఇక ఆదివారం తమను కాపాడాలంటూ స్వయంగా చిన్నారులే ప్రభుత్వాన్ని కోరుతూ పేట్ బషీర్బాద్ పోలీస్ స్టేషన్ ముందు వచ్చారు. మా ప్రాణాలకు రక్షణ ఏది, వీధి కుక్కల బారిన పడి మా ప్రాణాలు వదలాల్సిందేనా అంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్పై ఫిర్యాదు చేశారు. కుక్కల దాడిలో చనిపోయిన చిన్నారుల ఫోటోలను మీడియాకు చూపించారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుక్కల దాడిలో చిన్నారులు చనిపోతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకో పక్కన ఇక రకరకాలుగా చెడుకు సంబంధించి రకరకాలుగా మీరు చూస్తున్నారు కదా, వాటన్నింటి నుండి రాష్ట్ర ప్రభుత్వం రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంటుంది. అప్పుడు ఒక మాట ఏంది అంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడో ఒక్కొక్క చోట జరుగుతూనే మహిళా సంఘం, ఆ సంఘం, ఈ సంఘం మోపేసుకొని వచ్చి రచ్చరచ్చ చేసి ఈ రోజు వాళ్ళు అంతా ఎక్కడ పోయిరండి? ఏ లాట్రూమ్ పొక్కలా దాచుకున్నారండి? డైరెక్ట్ ఏ సెప్టిక్ ట్యాంకులు ఉన్నారండి? ఏ హుస్సేన్ సాగర్లా మునిగి ప్రదక్షిణలు చేస్తున్నారండి? ఇది ఎట్లా అంటే ఒక ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడానికి నెల నెల మామూలు తీసుకొని మాట్లాడే భాష, నెల నెల ధర్నాలు చేసే వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది నేను చెప్తున్నా కదా, ఈరోజు చిన్నారులకు సంబంధించి ఆడ చేస్తున్నారు అంటే దానికి అర్థం ఉంది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవి రోజు రోజుకు కూడా ఈ కుక్కల దాడుల నుంచి చాలామంది కూడా ఆ బలైపోతున్న పరిస్థితి కనబడుతుంది.